హాయ్ హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. ఇది ఈరోజు ఏంటంటే సండే అనేది కొంచెం తీయలేదు, వ్లాగ్ తీయలేదు, సో ఇగ్నోర్ చేసేయండి. ఇది మండే రోజు మార్నింగ్ అన్నమాట. దీపం పెట్టేశాను. దీపం పెట్టేసి రైస్ పెట్టేసి తోటకూర వండుతున్నాను ఇవాళ. అండ్ తోటకూర కామన్ కదా అండి, హెల్త్కి చాలా మంచిది కాబట్టి మేము ఎక్కువ శాతం తోటకూరే తింటాము. మీ అందరికీ చెప్పే ఉంటాను నేను వెజిటేబుల్ చాలా ఇష్టం అనేసి. సో ఎక్కువ నాన్ వెజ్ కన్నా వెజిటేబుల్ ఎక్కువ. అయితే పెళ్ళి అన్నాను కదా, పెళ్ళికి ఆ రోజు చీర కొనుక్కోవాలనుకున్నాను కదా, అయితే ఇంకో శారీ కోసం చూస్తున్నాను. ఇక్కడ వేరే షాపింగ్ మాల్కి వచ్చి ఏం నచ్చట్లేదు, అంత వర్క్, మళ్ళీ తర్వాత ఏవేవో చూపిస్తున్నారు, నాకు ఏం నచ్చట్లేదు. అందుకే నాకు నచ్చిన చీర ఏంటిదంటే షాపింగ్ మాల్ ఉంది కదా, అక్కడికే వెళ్ళామన్నమాట. ఇది మార్నింగ్ ట్యూస్డే, మంగళవారం దీపం పెట్టలేదు. మేము పెళ్ళికి ఆల్రెడీ వెళ్ళిపోతున్నాం. ఇక్కడ చూడండి మా కన్నయ్య హాయ్ అని చెప్తున్నాడు. ఆల్రెడీ ట్రైన్లోనే ఉన్నాము, స్టార్ట్ అయ్యాము. సో చూసేయండి మీరు. haldi function జరుగుతుందన్నమాట మార్నింగ్ ఇదంతా. అండ్ haldi function పసుపు రాసే కార్యక్రమం అన్నమాట. ఇక్కడ చిన్నగా గేమ్స్ ఆడిస్తున్నారు. సో ఇంట్రెస్టింగ్ అనిపించింది మాకు కూడా. <laughs> మేమేం గెలవలేదు, మా ఇంకో వాళ్ళు గెలిచారనమాట. మా పక్కకు ఉంది కదా పిన్ని అవుతుంది, ఆమె గెలిచింది, మేము గెలవలేదు. మా అత్తమ్మ మామ మాత్రం గెలిచారనమాట. మా అత్తమ్మ మామయ్య ఫస్ట్ రోలో ఉన్నారు కదా, వాళ్ళే మా అత్తమ్మ మా మామయ్య వీళ్ళే గెలిచారనమాట. నాకు ఎంత ప్రౌడ్ అనిపించింది అంటే నిజంగా చాలా బాగా అనిపించింది. అసలు మేము గెలవలేదు కానీ మా అత్తమ్మ గెలిచారు, అసలు గ్రేట్ అనిపించింది నాకు కూడా, చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. మళ్ళీ తర్వాత ఏంటంటే చాలా బాగా జరిగిందండి haldi function కూడా మంచిగా కంప్లీటెడ్ అయింది. ఇంతకీ పెళ్లి కొడుకుని చూపెట్టలే కదా మీ అందరికీ, అతనే మా మరిది, మా చిన్న మామయ్య వాళ్ళ కొడుకు అన్నమాట. ఈయనదే పెళ్ళి. అండ్ మా చిన్నత్తమ్మ ఆమె, అండ్ మామయ్య, చిన్న మామయ్య. ఇదంతా చాలా బాగా జరిగింది, మాకు కూడా చాలా బాగా అనిపించింది. మీరు కూడా చూసేయండి.
మేము హల్దీ వరకే ఉన్నాం, ఈ నీళ్ళు పోయడం వరకే మేము లేమన్నమాట. సో ఫొటోస్ ఉంటే ఆ ఫొటోస్ పెట్టాను, సో కొంచెం ఏమనుకోకండి. ఇక్కడ కూరాలు పడుతుందన్నమాట. ఈవినింగ్ అయిపోయింది, కూరాలు పడుతున్నాం. ఆమె మా ఆడబిడ్డనే కదా పట్టేది, అందుకని కూరాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. వాటిని ఏమంటారు నాకు కూడా సరిగ్గా తెలియదు. కుండలు తీసుకురావాలి కదా, సో కుండల కోసం వెళ్ళాము వీటి కోసమే. అండ్ అందరం ఇక్కడ ఏంటంటే తీసుకొచ్చాం కదా, పెళ్లి కొడుకును చేస్తున్నారు వీళ్ళంతా. పెళ్లి కొడుకు అయిపోయినాక నెక్స్ట్ ఇంకా మనకి ఇష్టమైనది ఏంటిది, సంగీత్ ఉంది. ఇరగదీశారు ఒక్కొక్కరు, చాలా బాగా చేశారు నిజంగా చెప్తున్నాం. మేము కూడా చాలా ఎంజాయ్ చేసాం. ఆయన చూడండి ఫస్ట్ ఉంటాడు దేంట్లోనైనా. సో పిన్ని వాళ్ళ కొడుకు మా ఆయన చేస్తున్నాడు. సో సాంగ్స్ పెట్టలేను కదా, సో ఎలాగో చూసేయండి. ఇప్పుడు ఈమె ఎవరు అనుకుంటున్నారు, పెళ్లి కొడుకు వాళ్ళ అక్క అనమాట. నాకు ఆడపడుచు అవుతుంది. అండ్ అన్నయ్య ఎంత బాగా డ్యాన్స్ చేశారంటే నిజంగా చెప్తున్నా, నాకైతే సినిమా హీరో హీరో <laughs> చూసినట్టు అనిపించింది. నిజంగా చెప్తున్నా, చాలా బాగా డ్యాన్స్ చేశారు. అసలు నాకు డ్యాన్సే రాదు, కానీ అక్క మాత్రం ఎంత బాగా వేసిందంటే ప్రొఫెషన్ లెక్కనే వేసింది. సో నాకు కూడా చాలా బాగా అనిపించింది. మా కన్నయ్య అయితే అసలు డ్యాన్స్ కూడా చేయలేదు, పడుకున్నాడు. సో వీళ్ళని చూసి మేము చాలా ఎంజాయ్ చేసాం, మీరు కూడా చూసేయండి.
మా ఆయనే మొత్తం సంగీతం అంతా మా ఆయనే కనబడుతున్నాడు కదా, పెళ్లి కొడుకును మాత్రం చేయనిస్తలేడు, ఆయననే చేస్తాడు. నాకు అదే కొంచెం అన్ఈజీగా అనిపించింది, ఆయన అస్సలు చేయనియట్లేదు, అంత ఏందో ఏమో అనిపించింది. ఇక్కడ మాత్రం మీరగా తీసిండ్రు, అసలు ఎంత బాగా చేశారంటే నిజంగా మాకైతే చాలా బాగా అనిపించింది. కానీ అన్నిట్లో మా ఆయనే ముందున్నాడు అనమాట.
అత్తమ్మ మామయ్య ఎంత బాగా చేశారు తెలుసా డ్యాన్స్. అసలు నాకు రాదండి నిజంగా చెప్తాను. ఎంత అంటే వాళ్ళు నాకైతే బాగా ప్రౌడ్ అనిపించింది అసలు, చాలా బాగా చేశారు, గ్రేట్ అనిపించింది. మా అత్తమ్మ అయితే ఇరగ తీసేసింది చూడండి ఎంత బాగా డ్యాన్స్ చేసిందో. ఇంకా పెళ్ళి ఉంది, ఇంకా రిసెప్షన్ కూడా ఉంది. సో మీరు అందరూ చూస్తూ ఉండండి. ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలంటే మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది. Okay, thank you, take care, bye.